హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బియ్యం పిండితో కరకరలాడే టేస్టీగా murukulu చేసి చూపిస్తున్నాను. ఒక్కసారి ఈ ప్రాసెస్ చేసి చూడండి, ఎక్స్ట్రా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. మనం murukulu చేసేటప్పుడు ఆయిల్ కానీ బటర్ కానీ వేస్తాం కదా, అలా వేయకుండా కూడా చాలా క్రిస్పీగా ఈ murukulu చేయొచ్చు. ఒక్కసారి అయినా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు బియ్యం పిండితో కరకరలాడుతూ టేస్టీగా murukulu ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని 4 కప్స్ బియ్యం పిండి తీసుకోండి. దాంట్లోకి 1 కప్పు పప్పులు మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ అయిన పిండిని బియ్యం పిండిలో వేసి కలుపుకోండి. దీంట్లోకి 2 స్పూన్స్ నువ్వులు, హాఫ్ స్పూన్ వాము, 1 స్పూన్ సాల్టు, 1 స్పూన్ కారం, చిటికెడు ఇంగువ వేసుకొని అన్నిటినీ ఒక్కసారి కలుపుకోండి. దీంట్లోకి 3 కప్స్ వాటర్ని వేడి చేసి తీసుకోండి. కొంచెం కొంచెం వాటర్ని స్లోగా యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలా. మనకు పిండి అనేది సెమీ సాఫ్ట్గా రావాలి. మరీ ఎక్కువగా సాఫ్ట్గా కలుపుకుంటే ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. సో నేను చూపినట్లు సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే ఆయిల్ అనేది పట్టకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే murukulu కూడా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు జంతికల గొట్టాన్ని తీసుకొని ఆయిల్ అప్లై చేసి స్టార్ గుర్తు ఉన్న బిళ్ళను తీసుకొని జంతికల గొట్టానికి సెట్ చేయండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని జంతికల గొట్టంలో పెట్టండి. మిగతా పిండిని ఆరిపోకుండా కవర్ చేసి పక్కన పెట్టుకోండి. మురుకులను ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. నేను ఆయిల్ కవర్ తీసుకున్నాను, మీరు ప్లేట్ అయినా యూజ్ చేయవచ్చు. పైన ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మనం 2 చుట్లు కానీ 3 చుట్లు కానీ మురుకుల షేప్ వచ్చేలా ఇలా చేయండి. ఇలా కవర్ మీద పట్టే అన్ని murukulu వేశాక మరో పక్క డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని వేడి చేయండి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్న మురుకులను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేయండి. murukulu చేతితోనే చాలా ఈజీగా వస్తాయి. మీకు రావట్లేదు, విరిగిపోతున్నాయి అంటే చలాకుకు ఆయిల్ అప్లై చేసి తీసుకోవచ్చు. murukulu పట్టాన్ని వేశాక వెంటనే టర్న్ చేయకుండా కొంచెం సేపు ఫ్రై చేయండి. ఇలా మనం ఒక పక్క ఫ్రై చేస్తూనే మరో పక్క murukulu చేసుకుందాం. అలాగే ఫ్రై చేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మరో పక్కకు టర్న్ చేసుకోండి.
పైన నురగ వస్తుంది కదా, ఆ నురగ పూర్తిగా తగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ నురగ అంతా పోయిందంటే murukulu బాగా ఫ్రై అయినట్టు. ఇలా ఫ్రై అయ్యాక ఈ మురుకులను ఆయిల్ నుండి తీసుకోండి. ఇలా పిండి అంతటిని murukulu చేస్తూ ఫ్రై చేసి తీసుకోవడమే. చాలా ఈజీగా మనం ఈవినింగ్ snacks గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంట్లో ఉండే బియ్యం పిండితో మీరు కూడా ఇలా ఒకసారి మురుకులను ట్రై చేయండి. చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.